జీర్ణించుకోలేకపోతున్నాం. మా అనుబంధం ఇప్పటిది కాదు, నా కెరీర్ బిగినింగ్ నుంచి, అంటే మెడ్రాస్లో మేము ఉన్న రోజుల నుంచి కూడాను మా అనుబంధం పెనవేసుకుని ఉంది. ఈరోజు కూడా నాతో ఆయన ఎన్ని సినిమాలు తీశారు అనే దానికంటే మా కుటుంబ పరంగా ఏ ఫంక్షన్ జరిగినా, వాళ్ళింట్లో ఏ శుభకార్యం జరిగినా సరే మా ఇరువురు కుటుంబాలు కలిసి ఆ సంతోషాన్ని పంచుకుంటుంటాయి. ఆయన నాతో ముఠా మేస్త్రి అనే సినిమా తీశారు. ఆ సినిమాలో ఆయన అడిగి అడగగానే నేను డేట్లు ఇచ్చి ఎంకరేజ్ చేశానని ఇప్పటికీ ఆయన చాలా సంతోషంగా చెప్పుకుంటారు. ఎందుకంటే టైమ్లీగా నాకు ఆ సినిమా చేసి నాకు ఫైనాన్షియల్ స్ట్రెంగ్త్ని కలగజేసావు అంటూ ఆయన తన ప్రేమను తెలియజేసుకుంటుంటారు ఇప్పుడు. ఈరోజు కూడా అదే ఆప్యాయత ఆపేక్షలతోటి నేను ఎక్కడున్నా సరే ఊరారా బాబాయ్ అని పలకరించే మా శేఖర్ బాబు గారు ఇక లేరు అంటాం అన్నది చాలా బాధాకరంగా ఉంది. ఈ సందర్భంగా ఆయన ఆత్మశాంతి చేకూరాలని వారి కుటుంబ సభ్యులకి నా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం అండి. శేఖర్ బాబు గారు చనిపోయారు. ఆయన ప్రొడ్యూసరు, అంటే మాకు చిన్నప్పుడు ముఠా మేస్త్రి సినిమా, ఈ సినిమా ప్రొడ్యూసర్ అనమాట. కొన్ని సినిమాలు, చాలా సినిమాలు తీశారు. మోర్ దెన్ ప్రొడ్యూసర్ మాకు బాగా తెలిసిన చాలా క్లోజ్ ఫ్యామిలీ ఫ్రెండ్ అనమాట. అంటే మా మేము చెన్నైలో ఉన్నప్పుడు మా ఇంటి పక్కనే ఉండేవారు. వాళ్ళ వైఫ్, వాళ్ళ పిల్లలు, మేమందరూ కలిసి పెరిగాం అనమాట. నిజంగా పొద్దున మెసేజ్ ఉన్న వెంటనే చాలా చాలా బాధేసింది. పాపం శేఖర్ గారు లేరు, కానీ వాళ్ళ వైఫ్ ఆంటీ ఫేస్ అసలు నా మనసు అంటే ఏం మాట్లాడుతున్నాను నాకు కూడా ప్రాపర్ నేనేం మాట్లాడుతున్నా, నేను కరెక్ట్గా మాట్లాడట్లేదు, నాకు అర్థమవుతుంది, కానీ యాక్చువల్ నాకు మాటలు లేవు. పాప ఆమెను చూస్తుంటే మాత్రం నా మనసు, ఆవిడ పట్టుకున్నప్పుడు అంటే ఎలా ఉన్నారు, ఆమె పట్టుకున్నప్పుడు ఆవిడ అంటుంది, బాబు ఇంకా నేను భయం దేనికి బతకాలి అలా మాట్లాడుతుంటే నాకు చాలా బాధ వేస్తుంది. అంటే ఆంటీ తప్పు అంటే మీరు అలా మాట్లాడకూడదు, మీరు అంటే మాకు బాగా చాలా చాలా క్లోజ్ ఫ్యామిలీ ఫ్రెండ్స్. ఆవిడ కండోలెన్సెస్ టు హర్ అండ్ వాళ్ళ అబ్బాయి కిషోర్ అండ్ వాళ్ళ అమ్మాయి లావణ్య, మా అందరూ బాగా ఫ్యామిలీ ఫ్రెండ్స్. చాలా ఏళ్ళ తర్వాత మళ్ళీ చూస్తున్నాను. I wish the entire family condolences. Thank you. May the soul rest in peace. Thank you.
ఛాంబర్లో అనేక ప్రాముఖ్యమైన పాత్రలు చూసినటువంటి మంచి మిత్రుడు K.C Sekhar Babu గారు ఇక లేరు అని చెప్పడానికి చాలా బాధగా అనిపిస్తుంది. ఒక మంచి వ్యక్తిగా ఆయనతో నాకున్న పరిచయం దాదాపుగా నలభై ఏళ్లకు పైగానే. నేను ఆయన కూడా సినిమా ఇండస్ట్రీకి రాకముందే విజయవాడలో ఉన్నప్పటి నుంచి వారితో నాకు పరిచయం. వాళ్ళ నాన్నగారు సినిమా డిస్ట్రిబ్యూటర్గా జ్యోతి ఫిలిమ్స్ అనే సంస్థ ద్వారా అనేక చిత్రాలని పంపిణీ చేసేవారు. ఆ రోజు నుంచి ఆయన సినిమా ఇండస్ట్రీ మీద ఉన్నటువంటి ఒక ఇంట్రెస్ట్తో నాకంటే ముందుగానే ఆయన సినిమా ఇండస్ట్రీకి రావడం, నిర్మాత అవడం జరిగింది. ఆ తర్వాత నేను సినిమా ఇండస్ట్రీకి ఎంటర్ అయినప్పుడు మొట్టమొదటిసారి నాకు తీసినటువంటి మేకప్ టెస్ట్ కూడా వారి స్టూడియోలో వారి సినిమాలో జరుగుతున్నప్పుడు, షూటింగ్ జరుగుతున్నప్పుడే జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా మంచి మిత్రులుగా కనిపెడుతూనే ఉన్నాం. K.C Sekhar Babu గారు పదిహేను సంవత్సరాల క్రితం సినిమాలో ఆయన సీఎం క్యారెక్టర్ చేసి అప్పటి నుంచి ఆయన్ని నేను చాలా ఆప్యాయంగా సీఎం గారు అని పిలిచేవాడు తప్ప శేఖర్ బాబు అని ఎప్పుడు పిలిచేవాడు కాదు అని చాలా మందికి పరిచయం చేసినప్పుడు చెప్పి ఉన్నాయి. మిగిలిన సీఎంలందరూ కొంతకాలంలో ఉండొచ్చు, కొంతకాలం తర్వాత రిటైర్ అయిపోవచ్చు, కానీ మా సీఎం గారు మాత్రం పర్మనెంట్గా life long up to his end ఆయనే మాకు సీఎం అని చెప్తూ ఉండేవాడిని. అలాంటి మంచి వ్యక్తి, అనేక మంచి సినిమాలు తీశారు. అలాగే ఫిలిం ఛాంబర్లో ఛాంబర్ అధ్యక్షుడు గారు, ఛాంబర్ కార్యదర్శి గారు అనేక సంవత్సరాలు సినిమా ఇండస్ట్రీకి ఎంతో సేవ చేసిన వ్యక్తి. ఏ రోజున ఎవరికి ఏ ప్రాబ్లం వచ్చినా ఇండస్ట్రీకి సంబంధించి నేను ఉన్నాను అని ముందుకు వచ్చేవాడు ఎప్పుడు కూడా. రాత్రి సడన్గా నిన్న సాయంత్రం కూడా ఫిలిం నగర్ కల్చరల్ సెంటర్లో ఆయన సినిమా కూడా కొంతసేపు చూసి తర్వాత ఇంటికి వచ్చే తర్వాత వైఫ్తో అన్న అంటే కొంచెం బీపీ ఎక్కువగా ఉన్నట్టుంది అని అప్పుడప్పుడు అట్లా అంటూ ఉండేవారు. బీపీ తర్వాత ఆయన పడుకోవటానికి ముందు స్టడీ రూమ్ ఉంది ఆయనకి. ఆ స్టడీ రూమ్లో కూర్చొని ఏదైనా వర్క్ చేసుకోవాలన్నా ఏదైనా చదువుకోవాలన్నా అక్కడ కూర్చొని చేస్తూ ఉండేవారు. రాత్రి కూడా అలాగే స్టడీ రూమ్లో వర్క్ చేసుకుంటుంటే తెల్లవారుజామున మూడున్నరకు ఇప్పుడు ఆవిడకి మెలకు వచ్చి చూస్తే పక్కన లేరు. ఇంకా స్టడీ రూమ్లోనే ఇంకా అక్కడే కూర్చున్నట్టున్నాను. అక్కడికి వెళ్ళి చూస్తే ఆయన కింద పడిపోయి ఉన్నారు. చేతికి బీపీ మిషన్ కూడా కట్టుకొని ఉంది. అంటే అప్పటికే ఆయనకి బీపీ వచ్చిందని అనుమానం వచ్చినట్టుంది. బీపీ చూసుకోవడం కోసం చేతికి ఆ బీపీ మిషన్ కూడా కట్టుకున్నారు. ఆ సమయంలోనే పోయారనుకుంటా. చనిపోయేటప్పటికి చేతికి ఆ బీపీ మిషన్ కూడా అలాగే ఉండిపోయింది. అప్పుడు డాక్టర్ వచ్చి చూసి వెంటనే చనిపోయి కూడా పన్నెండు లోపే చనిపోయి ఉంటారండి అని చెప్పి డాక్టర్లు నిర్ణయించడం జరిగింది. ఏది ఏమైనా శేఖర్ బాబు అని పేరు పెట్టుకున్నందుకు నిన్న శివరాత్రి రోజున ఆ శివాన్నిలో ఆ శివుల్లో ఐక్యమైపోయారనిపించింది. ఒక మంచి శుభగడియల్లో చనిపోయాడైన బాధను ఎవరో ఏమీ మార్చలేం, కానీ ఒక మంచి సమయంలో మంచి పండగ రోజున ఆయన దైవ సాన్నిధ్యానికి వెళ్ళిపోయారు అని అనుకున్నప్పుడు మాత్రం కొంత సంతృప్తి కలిగింది. ఒక మంచి మిత్రుడు కోల్పోయాం. ఇలాంటి మంచి మిత్రుడు సినిమా ఇండస్ట్రీలో అందరికీ మంచి కోరే ఒక మంచి మిత్రుడు పరిశ్రమ నష్టపోయింది. వారి ఆత్మకు శాంతి కలగాలని, అలాగే వారి కుటుంబ సభ్యులకి అందరికీ కూడా నా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నాను. వాళ్ళ అబ్బాయి మెడ్రాస్లో ఉన్నారు, మరి కాసేపట్లో ఆయన ఇక్కడికి వస్తారు. అలాగే వాళ్ళ అమ్మాయి అమెరికాలో ఉంది, రేపు రాత్రికి కానీ రానుంది. కర్మకాండలన్నీ కూడా బహుశా దహన సంస్కారం అయింది కూడా ఎల్లుండి జరుగుతాయి. నా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నాను.
చిరకాల మిత్రుడు, ప్రముఖ నిర్మాత, ప్రముఖ పంపిణీదారుడు, విజయవాడ నుంచి వచ్చిన మొట్టమొదటి పంపిణీదారుడు, నిర్మాత, మృదు స్వభావి శ్రీ శేఖర్ బాబు గారి అకాల మరణానికి చింతిస్తూ, పరిశ్రమకి ఎంతో లోటు, మల్లె పువ్వులాగా ఎవరికి మాలైనా నేను ఉంటానని ఉండే గొప్ప వ్యక్తి ఇవాళ లేకుండా వెళ్ళిపోవటం దురదృష్టకరం. ఆయన కుటుంబ సభ్యులకి ప్రగాఢ సానుభూతిని, ఆయన ఆత్మకి శాంతి కలగాలని కోరుకుంటున్నాను. Thank you.
Sekhar Babu గారు లాంటి మంచి మనిషి చనిపోవటం ఫిలిం ఇండస్ట్రీకే కాకుండా నాలాంటి ఎంతోమంది మిత్రులకు కూడా తీరని లోటు. మా విజయవాడలో నా చిన్నతనం నుంచి నాకు ఆయనతో చాలా పరిచయం. మా తండ్రి గారికి అత్యంత సన్నిహితుడు ఆయన. ఎప్పుడూ అందరినీ అందరితో నవ్వుతూ నవ్విస్తూ ఉండే శేఖర్ బాబు. ఆయన పూర్తి పేరు చంద్రశేఖర్ బాబు. శివరాత్రి రోజు లింగోద్భవ సమయంలో ఆయన ఆ కాలం చేయటం అన్నది స్నేహితులందరికీ ఎంతో బాధ అయినా కూడా ఒక రకంగా ఆయన డైరెక్ట్గా ఈ మంచి రోజు నాడు శివుని దగ్గరికే వెళ్ళిపోయాడు. ఆయన ఆత్మకి శాంతి కలగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మా అన్నయ్య K.C Sekhar Babu గారు అకాల మరణం మమ్మల్ని అందరినీ దిగ్భ్రాంతికి గురిచేసింది.
ఆయనకి ఒక అబ్బాయి ఒక అమ్మాయి ఉన్నారు. అబ్బాయి చెన్నైలో ఉంటారు, ఇప్పుడే వచ్చారు. అమ్మాయి అమెరికాలో ఉన్నారు, రేపు నైట్కి వస్తారు. కాబట్టి సోమవారం ఉదయం ఇంటి దగ్గర అన్ని కార్యక్రమాలు చేసి, అలాగే సోమవారం పదకొండు గంటలకి ఫిలిం ఛాంబర్ ఆవరణలో సినీ ఇండస్ట్రీ వాళ్ళ దర్శనార్థం పార్థివదేహాన్ని అక్కడి నుంచి అక్కడి నుంచి మహాప్రస్థానం శ్మశాన వాటికి తీసుకెళ్ళి అంత్యక్రియలు సోమవారం జరుగుతాయి. కాబట్టి మన సినిమా ఇండస్ట్రీ వాళ్ళ అందరం సోమవారం రోజు ఆయన పార్థివ దేహాన్ని చూసేదానికి కుదురుతుందని మీ అందరికీ తెలియజేస్తున్నాను. Thank you.